Hello, welcome to another mini vlog. Weekend వచ్చింది. వీకెండ్ అంటే ఖచ్చితంగా బయటకు వెళ్ళాలి. ఆ, మాకు దగ్గరలో ఏదైనా మంచి ప్లేసెస్ ఉంటే మేము కన్ఫామ్గా చూడడానికి అయితే వెళ్తాం అన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ రాదు కదా, మళ్ళీ ఊరి నుంచి మారిపోతే ఇవి చూడడానికి అవ్వదు అని చెప్పేసి ఖచ్చితంగా ప్లాన్ చేసుకుని అయితే వెళ్తాము. సో ఈ వీకెండ్ కూడా ఎప్పటిలాగే బయలుదేరాము. అయితే తాతగారు ఒక్కరే ఉంటారు కదా, సో ఆయన కూడా ఇన్వైట్ చేసాము. కానీ ఆయనే రివర్స్లో మీరు కాదు నేనే మీకు మంచి ప్లేసెస్ చూపిస్తాను అని చెప్పేసి మమ్మల్ని అయితే ఫాల్ కలర్స్ చూడడానికి తీసుకువెళ్ళారు.
They use the water to generate the power.
వాళ్ళ వైఫ్కి ఇష్టమైన ఒక ఫేవరెట్ ప్లేస్కి అయితే తీసుకెళ్లారు. చాలా బాగుంది అక్కడ ఫాల్ కలర్స్తో. అక్కడ ఉన్నంతసేపు వాళ్ళ వైఫ్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. నాకు అనిపించింది ఆమె ఇంకా ఈయనకి తోడుగా ఉంటే ఎంత బాగుండో అని. ఆమెను ఇంతలా గుర్తు చేసుకుంటున్నారంటే ఆవిడ ఈయన్ని ఎంత ప్రేమించుంటారో కదా.